Hi friends, welcome to my channel. All friends, good morning. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. వడ్డేపల్లి మార్కెట్, అలాగే పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్, ఈ మూడు మార్కెట్లో టమోటా ధరలు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా.
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 15వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ వడ్డిపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్, అలాగే పలమనేరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ ఫస్ట్ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే 3 గ్రేడ్ కాయలు టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550 రూపాయలు, 600, 620 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది వడ్డిపల్లి మార్కెట్. ఇంకా అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయ 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200 వరకు అయితే టాప్ ధరలో పోతుంది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక, సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 500 అయితే టాప్ ధర పోతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, పలమనేరు మార్కెట్ 500 టాప్ ధర. ఇంకా అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 350, 400 వరకు అయితే టాప్ ధర పోతుంది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 600, 650, 700, 750 వరకు అయితే టాప్ ధర పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 750 రూపాయల నుంచి 800, 900, 950, 1000 రూపాయలు, 1050 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. ఎక్కువగా 700, 800 మార్కెట్ అనేది పోతుంది ఫ్రెండ్స్. టాప్ ధర మంచి క్వాలిటీలు 1050 రూపాయలు అయితే టాప్ ధర పడింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.